Hello friends, twenty సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దీపక్ అలాగే ఇంకొక అమ్మాయి హారతి ఇద్దరు కలిసి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే తను కారులో కూర్చొని దీపక్ పక్కన కూర్చొని వస్తూ ఉంటుంది. దీపక్తో ఇలా అంటూ ఉంటుంది, నేను పెళ్ళవ్వకుండానే తల్లిని కాబోతున్నాను. నలుగురు నన్ను చూస్తే నా మీద ఏం మాట్లాడుకుంటారో, నన్ను ఎంతలా చీకొడతారో అని నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని అంటూ ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు దీపక్ కారు నడిపిస్తూ అలా హాస్పిటల్ దగ్గరికి తనని తీసుకొని వచ్చేస్తుంది. ఇక వాళ్ళ దీపక్ అలాగే హారతి ఇద్దరు వస్తారు. ఇక అదే హాస్పిటల్లో నుంచి రాజు అలాగే విరూపాక్షి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆ తర్వాత రాజు విరూపాక్షి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడేమో మందారం కూడా అదే హాస్పిటల్లో ఉంటుంది. మందారం ఏదో చెకప్ కోసం అలా వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉంటుంది. సడన్గా దీపక్ వాళ్ళు వచ్చినప్పుడే మందారం పక్కకు వెళ్తుంది. ఇక అక్కడ వచ్చి కూర్చుంటుంది హారతి. ఇక అప్పుడే దీపక్ ఇలా అంటాడు, నువ్వు ఇలా కూర్చో, నేను ఫోన్ మాట్లాడేసి వస్తా అంటే సరే అని చెప్పేసి అలా కూర్చుంటుంది తను. దీపక్ పక్కకు పోయి ఫోన్ మాట్లాడటానికి వెళ్తాడు. దీపక్ వెళ్ళిపోయినప్పుడే ఇంకా తన పక్కన అదే హారతి పక్కన వచ్చి మందారం కూర్చుంటుంది. ఇక అప్పుడే ఇద్దరు ఒకేసారి ఫేసులు చూసుకుంటారు. ఇక నవ్వుతూ హారతి మాట్లాడుతూ ఉంటుంది మందారంతో. దీపక్ వచ్చి చూసేసరికి మందారం హారతి పక్క పక్కనే కూర్చొని ఉంటారు. అది చూసి దీపక్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇక ఈ హారతి ఎవరు, అలాగే మందారం వీళ్ళు కలిసి మాట్లాడుకుంటారు కదా, ఇంకా దీపక్ వీళ్ళ విషయంలో దొరికిపోతాడా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.